జై శ్రీరామ్ అండి. ఇది రెండు వేల పద్దెనిమిది పదో నెల, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల రిజిస్ట్రేషన్ సార్. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మారుతీ విటారా BREZZA, మారుతీ విటారా BREZZA. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి చేంజ్ అయింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. లక్ష లక్ష పదహారు వేల మూడు వందల అరవై ఆరు తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్ ఇందులో. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ రావు దీనిలో. నార్మల్ ఏసీ ఉంటుంది. వీడియో వీడియో ఆప్షన్ అయితే మీకు స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినల్. నాలుగు నాలుగు సీల్ టైర్ వేసి సార్, కొత్త టైర్లు. ఫ్రంట్ గ్లాస్ తప్ప గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మారుతీ విటారా BREZZA VDI ఇది. అప్రాన్లు అన్ని ఒరిజినల్. శేష కూడా ఓకే. ఇంకేమన్నా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి.